Eswar study circle. చూడండి సార్, ఇప్పుడు మనం మాట్లాడబోయే కాన్సెప్ట్ ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఐదు. ఈ పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరానికి సంబంధించి ఏ అంశాలు ఉన్నాయి? ఒకటి, జాతీయ పౌరసత్వ చట్టం ఎప్పుడు చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. నెక్స్ట్, వివాహ చట్టాన్ని ఎప్పుడు చేశారు సార్ అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఇంకేంటి సార్, ఎస్బీఐ స్థాపన, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని స్థాపించడం జరిగింది. ఇదే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో I C I C I Industrial Credit and Investment Corporation of India అనే సంస్థను కూడా స్థాపిస్తారు. మరి ప్రైవేట్ రంగంలో అతి పెద్ద బ్యాంకుగా ఐసిఐసిఐ ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం ఏది ఉంది సార్ అంటే హెచ్డిఎఫ్సి. మరి ప్రభుత్వ రంగ బ్యాంకులో అతి పెద్దది ఏంటి సార్ అంటే ఎస్బీఐ. ఎస్బీఐ పాత పేరు ఏం పేరు సార్ అంటే ఇంపీరియల్ బ్యాంక్. ఇంపీరియల్ బ్యాంకు అసలు ముందుగా ఏ ప్రావిన్షియల్ బ్యాంకులచే ఏర్పాటయ్యంటే Bank of Madras, Bank of Bombay, Bank of Calcutta. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ మూడింటిని కలిపి ఇంపీరియల్ బ్యాంక్గా ఇచ్చేయడం జరిగింది. ఆ ఇంపీరియల్ బ్యాంకే గోర్వాల కమిటీ సూచనల మేరకు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎస్బీఐగా రావడం జరిగింది. ఆ ఎస్బీఐ ప్రెస్ చైర్మన్ ఎవరంటే దినేష్ కుమార్ ఖారా. ఎస్బీఐ కార్యాలయం ఎక్కడ ఉంది సార్ అంటే ముంబైలో ఉంది. మరి ప్రభుత్వ రంగంలో అతి పెద్ద బ్యాంక్ ఏదంటే ఎస్బీఐ. తర్వాత బ్యాంక్ ఏదంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. తర్వాత బ్యాంక్ ఏంటి సార్ అంటే బిఓబి, బ్యాంక్ ఆఫ్ బరోడా. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.